మరొకసారి మంగ్లీ పాడినటువంటి బాయిలోన బల్లి ప- పలికే పాట ఏదైతే ఉందో అది మరొకసారి వివాదంలో ఇరుక్కుంది. అయితే గతంలో కూడా ఆ పాట మీద చాలాని ట్రోల్స్, చాలాని కామెంట్ నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పటికీ మంగ్లీ దానిపైన రియాక్ట్ అయ్యి కేసు నమోదు చేయడం జరిగింది. అదే వివాదంలో ఏదైతే ఇప్పటి వరకు మంగ్లీ పాడినటువంటి పాట బాయిలోనే బల్లి పలికే అన్నటువంటి సాంగ్ ఉందో ఆ సాంగ్లో వాడినటువంటి కల్చర్ అనేది గుజరాత్కి సంబంధించిన కల్చర్గా ఉంది కాబట్టి దాన్ని ఆ సాంగ్ను మొత్తాన్ని కూడా డిలీట్ చేయాలని కూడా తెలంగాణకు సంబంధించిన కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా దీనిపైన మంగ్లీ ఎలాంటి ఎలాంటి రియాక్ట్ అవ్వలేదు. కాకపోతే దాంట్లో ఉపయోగించినటువంటి కల్చర్ కావచ్చు, ఆ పాట కావచ్చు, అది తెలంగాణ కల్చర్ని కించపరిచేలాగా ఉందని కూడా తెలంగాణ కళాకారులు ఏవైతే ఫోక్ సింగర్స్ ఉంటారో వాళ్ళంతా కూడా ఈ సాంగ్ని డిలీట్ చేయాలని, తెలంగాణ కల్చర్ని ఇలా చూపించకుండా వేరే రాష్ట్రానికి సంబంధించినటువంటి కల్చర్ని దాంట్లో చూపిస్తూ కూడా తెలంగాణ గీతాలు పాడుతూ ఇలా తక్కువ చేస్తున్నారని కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఈ పాట రిలీజ్ అయినప్పటి నుంచి కూడా మంగ్లీ వివాదాలు ఇరుక్కుంటూనే ఉంది. గతంలో ఒక వివాదంలో ఇరుక్కున్నప్పటికీ కూడా ఏదైతే ఈ సాంగ్ ఉందో ఆ సాంగ్లో ఉన్నటువంటి జానపద గీతాలు కావచ్చు, నేను ఎప్పటి నుంచో జానపద గీతాలను ఆ, పాడుతూ వస్తున్నాను, ఇలాంటి గేయాలు నాకు చాలా వరకు ఎంతో మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. కానీ ఇలాంటి వాటిపైన వివాదాలు క్రియేట్ చేయడము, నాపైన ఇలాంటి ఇలా ఇలాంటి డి- ఆ, జానపద గీతాల్లో కావచ్చు, అటు ఉన్నటువంటి పాటలలో కావచ్చు, ఇలాంటి రియాక్ట్ అవ్వడం పట్ల కూడా ఎంతో బాధను కలిగిస్తుందని కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆ సాంగ్ను కూడా డిలీట్ చేయాలని కళాకారులు అడిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆ డి- ఆ సాంగ్ను అలాగే ఉంచడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే ప్రస్తుతానికి వివాదం నడుస్తుందో దానిపైన కూడా మంగ్లీ ముందుగా వచ్చి ఎలాంటి రియాక్ట్ అవ్వ అవ్వకపోయినప్పటికీ కూడా ఆ సాంగ్ పైన ఏదైతే వివాదం నడుస్తుందో ఆ వివాదాన్ని కూడా చాలా మంది ఆ సాంగ్లో వాడినటువంటి నేపథ్యాలు కావచ్చు, ఆ సాంగ్లో ఉన్నటువంటి పదాలు కావచ్చు, ఆ సాంగ్లో ఉన్నటువంటి కళ ఏదైతే నృత్యాలు ఉన్నాయో ఆ కల్చర్ కావచ్చు, అదంతా కూడా తెలంగాణ జానపద గీతాలను కించపరిచేలాగా ఉన్నాయి కాబట్టి ఆ సాంగ్ని డిలీట్ చేయమని అడుగుతున్నామంటూ కూడా ఎ- ఎవరైతే తెలంగాణ ఇప్పటి వరకు కూడా దీన్ని ఆ, తీసుకువచ్చారో ముందుకి వాళ్ళంతా కూడా కూడా కోరడం జరుగుతుంది. అయితే చూడాలి మరి ఇది మంగ్లీ దీనిపైన ఎలాంటి రియాక్ట్ అవుతుంది, ఆ- ఆ సాంగ్ని డిలీట్ చేస్తుందా లేదా అనేది అయితే ఇప్పుడు స- తెలియాల్సి ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.